Hello friends, once again welcome back to the GYAN SIMPLIFY YouTube channel. చైనాతో ఇండియా వ్యాపార యుద్ధం విజయం ఎవరిది? ఇన్ని రోజులుగా చైనా మరియు భారతదేశాల మధ్య వ్యాపారం జరుగుతున్న ఈ వ్యాపారానికి సంబంధించి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నానంటే, మన ప్రధానమంత్రి మోదీ గారు తను ప్రధానమంత్రి అయినప్పటి నుండి మన్ కీ బాత్ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఇందులో ప్రతి నెల దేశ ప్రజలతో తన భావాలను పంచుకుంటున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ కార్యక్రమం ద్వారా ప్రస్తుతం మన దేశంలో పండగ సీజన్ మొదలవ్వడం వల్ల వ్యాపారాలు పెద్ద ఎత్తులో 2 నెలల పాటు అనగా గణేష్ చతుర్థి, దుర్గా పూజ, దసరా, దివాళీ మరియు అదేవిధంగా ఉత్తర భారతదేశంలో ఛట్ పూజ అంటూ దేశం మొత్తంలో వ్యాపార సంస్థలు అనేటివి ప్రజలతో వెలగబోతున్నాయి. ఇదే సమయంలో చైనా నుండి ఎక్కువ మొత్తంలో తక్కువ ధరల్లో లభించే వస్తువులు మన ఇండియన్ మార్కెట్లో పెద్ద మొత్తంలో రాబోతున్నాయి. చైనా అనేది చౌక ధరల వస్తువులు మరియు అదేవిధంగా ఇతర దేశాల వస్తువులను కాపీ చేసి మేడ్ ఇన్ చైనాగా తయారు చేయడంలో దిట్టగా చెప్పుకోవచ్చు. ఈ మన్ కీ బాత్ ప్రోగ్రాంలో మోదీ గారు చైనా వస్తువులను పూర్తి మొత్తంలో బహిష్కరించాలని, పండుగ వాతావరణానికై అన్ని మేడ్ ఇన్ ఇండియా వస్తువులను కొనాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇందులో వోకల్ ఫర్ లోకల్ అంటూ మన భారతీయుల ద్వారా తయారు చేసినటువంటి వస్తువులను మాత్రమే కొనాలని చెప్పడం అయితే జరిగింది. ఇదే కాకుండా మన్ కీ బాత్ మొదలుపెట్టి ఇప్పటికి 10 సంవత్సరాలు పూర్తయిందని, మరి అదేవిధంగా మేక్ ఇన్ ఇండియా అనే ఇనిషియేటివ్ కూడా 10 సంవత్సరాలు పూర్తయిందని చెప్పేసి ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఇందులో మేక్ ఇన్ ఇండియా అనే ఇనిషియేటివ్ ని విజయవంతం చేయడానికి మన దేశ ప్రజలు మరియు అదేవిధంగా చిన్న నుండి పెద్ద వ్యాపారస్తులంతా మేక్ ఇన్ ఇండియాకు మద్దతునిచ్చి విజయవంతం చేశారని చెప్పడం జరిగింది. అయితే మనం ఏ విధంగా మరియు ఎంత మొత్తంలో చైనా వస్తువులను వ్యతిరేకిస్తున్నాం? గత 10 సంవత్సరాల వ్యాపార ఎగుమతులు దిగుమతుల్లో రెండు దేశాల మధ్య చాలా వ్యత్యాసం ఏర్పడింది. ఇందులో ముఖ్యంగా మన భారతీయులకు చైనా యొక్క నాసిరకం వస్తువులపై ఉన్న అవగాహన, మరి అదే విధంగా గల్వాన్లో జరిగిన ఘర్షణల ద్వారా మన భారతీయులు మరింతగా చైనా వస్తువులను వ్యతిరేకిస్తున్నారు. మరి అదే సమయంలో చైనా యాప్లను బ్యాన్ చేయడమే కాకుండా చైనా నుండి వస్తున్నటువంటి ఎగుమతులపై కూడా ఇంపోర్ట్ డ్యూటీతో మన దేశం చైనా ఎగుమతులను అడ్డుకుంటుంది. అయినా ప్రస్తుతం రెండు దేశాల మధ్య ఉన్నటువంటి వ్యాపార ఎగుమతులు దిగుమతులు చూసుకున్నట్లయితే గత 10 సంవత్సరాల ముందు చైనా వస్తువులు మన ఇండియన్ మార్కెట్లో 70% ఉండగా మిగతా 30% అనేది మన భారతదేశం మరియు ఇతర దేశాల ద్వారా తయారు చేసినటువంటి వస్తువులు ఉండేవి. అందుకనే ఇప్పుడు మన ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారు మేక్ ఇన్ ఇండియా వస్తువులను కొనమని కోరుతున్నారు. ఇలా ఎందుకు కోరుతున్నారు అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే రెండు దేశాల మధ్య ఉన్నటువంటి సరిహద్దు సమస్యలు మరియు వ్యాపార వ్యత్యాస సమస్యలు. ప్రస్తుతం ఇండియా చైనాల మధ్య ఉన్నటువంటి వ్యాపారం చూసినట్టయితే అందులో మన భారతదేశం అనేది చైనాతో చేస్తున్న వ్యాపారంలో ట్రేడ్ డెఫిసిట్ తో సమస్యలను ఎదుర్కొంటుంది. ప్రస్తుతం మన రెండు దేశాల మధ్య ఉన్నటువంటి ట్రేడ్ డెఫిసిట్ చూసినట్టయితే ఇది $100 బిలియన్. మన భారతదేశం అనేది ప్రపంచంలోని అనేక దేశాలతో వ్యాపారం చేస్తుంది. అందులో 151 దేశాలతో ట్రేడ్ సర్ప్లస్లో ఉండగా 75 దేశాలతో ట్రేడ్ డెఫిసిట్లో ఉంటుంది. అసలు ట్రేడ్ సర్ప్లస్ అంటే ఏంది, ట్రేడ్ డెఫిసిట్ అంటే ఏంది? ట్రేడ్ సర్ప్లస్ అంటే మన భారతదేశం ఎక్కువ మొత్తంలో ఇతర దేశాలకు ఎగుమతులు చేసి తక్కువ మొత్తంలో ఇతర దేశాల నుండి దిగుమతులు చేసుకోవడాన్ని ట్రేడ్ సర్ప్లస్ అంటారు. మరి ట్రేడ్ డెఫిసిట్ చూసినట్టయితే ఎక్కువ మొత్తంలో ఇతర దేశాల నుండి మన దేశం దిగుమతి చేసుకొని తక్కువ మొత్తంలో ఇతర దేశాలకు ఎగుమతులు చేయడాన్నే మనం ట్రేడ్ డెఫిసిట్గా చెప్తాం. ఇక్కడ ప్రస్తుతం మన భారతదేశం ఏ దేశంతో ఎక్కువ మొత్తంలో ట్రేడ్ డెఫిసిట్ సమస్య ఎదుర్కొంటుందంటే అది చైనా దేశంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం చైనాతో ఉన్నటువంటి ట్రేడ్ డెఫిసిట్ చూసినట్టయితే అది 85 బిలియన్ డాలర్లకు పైగా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మన భారతదేశం దీనికి సంబంధించి ఏమైనా చేస్తుందా అంటే చైనా ద్వారా వస్తున్న వ్యాపార సమస్యలను ఎదుర్కోవడానికి మన ఇండియన్ గవర్నమెంట్ అనేది WTO world trade ఆర్గనైజేషన్లో చైనా ద్వారా పాటించే వ్యాపార నియమాలను ప్రశ్నించడం జరిగింది. చైనాలో ఉన్న ప్రొడక్షన్ కంపెనీస్కి చైనా సబ్సిడీస్ ఇవ్వడంతో తక్కువ ధరలకు చవకైన వస్తువులను ప్రపంచ మార్కెట్లోకి తీసుకొస్తుందని, దీనివల్ల భారత్ మార్కెట్ కూడా చైనా ద్వారా తీసుకొచ్చినటువంటి చవక వస్తువులతో ఇండియన్ మార్కెట్ ఇబ్బందులు ఎదుర్కొంటుందని చెప్పడం జరిగింది. ఇక్కడ 2023 మరియు 24 ఫైనాన్షియల్ ఇయర్కి గాను రెండు దేశాల మధ్య వ్యాపార ఎగుమతులు దిగుమతులు చూసినట్లయితే మన భారతదేశం అనేది చైనాకు 16.65 బిలియన్ డాలర్లు ఎక్స్పోర్ట్ చేయగా చైనా నుండి మన భారతదేశం 101.75 బిలియన్ డాలర్లు ఇంపోర్ట్ చేసుకుంది. సో ఇక్కడ ట్రేడ్ డెఫిసిట్ అనేది 85.08 బిలియన్ డాలర్లుగా చెప్పుకోవచ్చు. ఇది 2022లో చూసినట్టయితే 83.19 బిలియన్ డాలర్లు. ప్రతి సంవత్సరం ఈ ట్రేడ్ డెఫిసిట్ అనేది రెండు దేశాల మధ్య పెరుగుతూ వస్తుంది. సో ఇకపోతే ఈ ట్రేడ్ డెఫిసిట్ అనేది మన రెండు దేశాల మధ్య ఏ విధంగా ఉంది అని చూసుకున్నట్టయితే ప్రస్తుతం మనం 2004 మరియు 2014 మధ్య 10 సంవత్సరాల కాల వ్యవధిలో ఉన్నటువంటి ట్రేడ్ డెఫిసిట్ చూసినట్టయితే ప్రతి సంవత్సరం 40% ట్రేడ్ డెఫిసిట్ అనేది పెరుగుతూ వచ్చింది. మరి అదేవిధంగా 2014 నుంచి 24 వరకు చూసినట్టయితే ఈ ట్రేడ్ డెఫిసిట్ 40% నుంచి 6.45% తగ్గడం అయితే జరిగింది. ఈ 10 సంవత్సరాలుగా చేసినటువంటి కృషి ద్వారానే ఈ విధంగా 40%గా పెరుగుతున్నటువంటి ట్రేడ్ డెఫిసిట్ అనేది ప్రస్తుతం ఇప్పుడు 6.45% వరకు తీసుకురావడం అయితే జరిగింది. అయినా కానీ మన రెండు దేశాల మధ్య ఇప్పుడు ప్రస్తుతం 85 బిలియన్ డాలర్ల ట్రేడ్ డెఫిసిట్ ఉందంటే అర్థం చేసుకోవాలి, 2004 మరియు 2014 మధ్యలో తుఫాను స్పీడ్లో పెరిగినటువంటి ఆ ట్రేడ్ డెఫిసిట్. ఇప్పుడు ప్రస్తుతం మన భారత ప్రభుత్వం రెండు దేశాల మధ్య చైనా ద్వారా ఎదుర్కొంటున్నటువంటి ఈ ట్రేడ్ డెఫిసిట్ ఏదైతే ఉందో ఈ 85 బిలియన్ డాలర్లను తగ్గించడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. మీలో డౌట్ రావచ్చు, చైనాతో శత్రుత్వం ఉన్నా ఇంతలా చైనాపై ఆధారపడడం ఏంటని, మరి అదేవిధంగా వ్యాపారంలో నష్టపోతున్నామని తెలిసి కూడా ఎందుకు చైనాతో వ్యాపారాన్ని కొనసాగిస్తున్నామని. ముఖ్యంగా మన భారతదేశం అనేది చైనాపై ఏ వస్తువుల కొరకై ఆధారపడిందంటే క్యాపిటల్ ఇంటర్మీడియట్ గూడ్స్గా చెప్పుకోవచ్చు. అంటే ఆత్మనిర్భర్ భారత్ మరియు మేక్ ఇన్ ఇండియా అంటూ భారతదేశం స్వతహాగా తయారు చేస్తున్నటువంటి వస్తువులకు కావాల్సినటువంటి మెషిన్స్, మరి అదేవిధంగా రా మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో వాటి దిగుమతులు అనేది పెద్ద మొత్తంలో మనం చైనా నుండి చేసుకుంటాం. ఇవే కాకుండా రా మెటీరియల్స్ అయినటువంటి API, active pharmaceutical ingredients, అంటే మందుల తయారీకి అవసరమైనటువంటి ముడి పదార్థాలన్నీ చైనా నుండి మనం ఇంపోర్ట్ చేసుకుంటాం. మన భారతదేశం అనేది ప్రపంచం మొత్తం మీద 60% మెడిసిన్స్ అనేది ఎక్స్పోర్ట్ చేస్తుంది. కానీ దానికి సంబంధించినటువంటి ముడి సరుకులను మాత్రం పెద్ద మొత్తంలో మనం చైనా నుండే ఇంపోర్ట్ చేసుకుంటాం.
మరి అదేవిధంగా electronic items, automobiles, mobile phones మరియు దానికి సంబంధించినటువంటి మొబైల్ పార్ట్స్ అన్నీ మనం పెద్ద మొత్తంలో చైనా నుండే ఇంపోర్ట్ చేసుకుంటాం. ఇందులో మెయిన్గా చెప్పాలంటే ఎలక్ట్రానిక్స్, ఫార్మాస్యూటికల్ మరి అదేవిధంగా టెలికాంకి సంబంధించి ఈ మూడు రంగాలకై మనం చైనాపై ఆధారపడి ఉన్నాం. ఎందుకంటే చైనా అనేది ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే తక్కువ ధరలో ఈ ముడి పదార్థాలను ఎక్స్పోర్ట్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఎక్కువ మొత్తంలో ఈ చైనాలో ఈ ముడి పదార్థాలు అవైలబుల్గా ఉంటాయి కాబట్టి సో దీన్ని తగ్గించడం అంటే చాలా కష్టం. కానీ మన వంతు చేతనైన సాయం చేయాలంటే ప్రస్తుతం ఈ 2 నెలల పాటు మన భారతదేశంలో ఉన్నటువంటి పండుగ వాతావరణంలో మేడ్ ఇన్ చైనా వస్తువులు ఏవైనా ఉంటే వాటిని వ్యతిరేకిస్తూ మన భారతదేశంలో తయారు చేసినటువంటి వస్తువులను కొనడం మరియు వాడడం ద్వారా చైనాను ఎంతో కొద్దిగా వ్యాపార రంగంలో దెబ్బతీయొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ ఇష్యూకి సంబంధించి మీ ఒపీనియన్ కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే please do like the video and share the video with your friends. అదేవిధంగా ఫర్దర్ మీకు ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటే please subscribe my channel and hit the bell icon button. Thank you.